pushpa 2 Telugu ఇండస్ట్రీలో మోస్ట్ అవైటెడ్ మూవీ ఏదైనా ఉంది అంటే అది pushpa 2 సినిమానే. pushpa movie పాన్ ఇండియాలో భారీ విజయం తరువాత
pushpa Pushparaj
pushpa 2 సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అందుకు తగ్గట్టుగానే సినిమా చిత్రీకరణలో కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ తెరకెక్కిస్తున్నారు దర్శకుడు సుకుమార్. ఇప్పటికే టీజర్ విడుదల చేసి అభిమానుల్లో మరింత జోష్ నింపిన చిత్ర యూనిట్ మరికొన్ని అప్డేట్స్ అందించేందుకు సిద్ధమవుతోంది. అంతేకాదు, pushpa సినిమాను పాన్ ఇండియా వ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా భారీగా విడుదల చేసేందుకు రెడీ అవుతున్నారు. అలా సినిమాకు సంబంధించి రోజుకొక వార్త ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతుండగా తాజాగా మరొక గాసిప్ ఇప్పుడు సంచలనంగా మారింది. Pan India hero icon star Allu Arjun Sukumar కాంబినేషన్లో రాబోతున్న సినిమా pushpa 2. ఈ సినిమా శరవేగంగా షూటింగ్ పూర్తి చేసుకుని ఆగస్టు 15న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది.
పుష్పన్న బతికే ఉన్నాడియా.
ఈ సినిమాపై మొదటి నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. రీసెంట్గా విడుదలైన టీజర్ సినిమాపై ప్రేక్షకుల్లో విపరీతమైన హైప్ని క్రియేట్ చేసింది. మొత్తానికైతే ఈ సినిమా ఒక ప్రభంజనాన్ని సృష్టించబోతుందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా ఇప్పుడు మరో వార్త ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. పవర్ స్టార్ pawan kalyan ఈ సినిమాలో భాగం కాబోతున్నారట. సినిమాలో నటిస్తున్నారా అనే డౌట్ కూడా వస్తుంది. నిజానికి ఈ సినిమాలో హీరోని ఇంట్రడ్యూస్ చేస్తూ మొదట్లో కొన్ని డైలాగ్స్ పవన్ చెప్పబోతున్నారట. pawan kalyan వాయిస్ ఇవ్వనున్నారని సోషల్ మీడియాలో ఒక వార్త అయితే చక్కర్లు కొడుతోంది. ఇటీవల allu arjun బర్త్డే రోజున విషెస్ చెబుతూ pawan kalyan ఒక ట్వీట్ని కూడా చేశారు. ఈ సినిమాకు మరింత హైప్ని క్రియేట్ చేసేందుకు సుక్కు పవన్ కళ్యాణ్ను దించబోతున్నారని సమాచారం అందుతోంది. మరి దీనిపై క్లారిటీ రావాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ఏదేమైనా ఈ వార్త బన్నీ ఫ్యాన్స్కి సంతోషాన్ని ఇస్తోంది. ఇక ఈ సినిమాలో శ్రీవల్లిగా రష్మిక మందన చేస్తోంది. సునీల్, అనసూయ, రావు రమేష్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. దేవిశ్రీ సంగీతాన్ని అందిస్తున్నారు. ఇక ఈ వార్త అటు pawan kalyan అభిమానుల్లో కూడా ఫుల్ ఖుషి నింపుతోంది. ఐకానిక్ స్టార్ allu arjun సినిమాలో pawan kalyan భాగస్వామ్యం అయ్యాడంటే ఇక pushpa 2 సినిమాకు తిరుగుండదు. ఇక విడుదల తరువాత సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతోంది అంటూ కామెంట్లు చేస్తున్నారు.